ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం. సిద్దిపేట పట్టణము పరిసర ప్రాంతం దూరదూరమున్న వారికి అందరికీ ఇది ఒక మహత్ అవకాశము. అందరికీ శుభవార్త. ఓం శ్రీ గాయత్రి గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ, ఆర్య సమాజము పాల్వంచ సిద్దిపేట మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సంస్థ సిద్దిపేట వారి సంయుక్త ఆధ్వర్యంలో సిద్దిపేట ప్రాంతములో పట్టణములో నరసాపురం చౌరస్తా నేషనల్ మార్ట్ పక్కన కైలాసగిరి శివపరివార మండపంలో తేదీ 8/10/2025 ఆషూజ బహుళ పాడ్యం రోజు సూర్యోదయంతో ప్రారంభం చేసి 10 గంటల వరకు ఈ దివ్య మహా ఔషధమును, ఒక దివ్య మహా ఔషధమును అందరికీ ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోండి. ఇది సమస్త మానసిక, శారీరక, ఆత్మిక ఆరోగ్యాన్ని మరియు మొండి వ్యాధులకు, దీర్ఘకాలిక వ్యాధులకు కూడా ఇది లాభకారి అవుతుంది. బీపీ అని, రకరకాల మధుమేహం అని మరియు శారీరక ఇబ్బందులని ఉంటవి కాబట్టి ఉపస వ్యాధి, ఇటువంటి అనేక రకాల వ్యాధులకు కూడా ఇది చాలా లాభకారి అవుతుంది. మానసిక ప్రశాంతతకు ఇది లాభకారి అవుతుంది. ఇది చంద్రుని కాంతిలో, నక్షత్ర కాంతిలో ఇది తయారు చేయబడుతుంది. ఇటువంటి దివ్య మహా ఔషధమును అందరూ సేవించినట్లయితే సమస్త ఆర్థిక ఇబ్బందులకు, మరి వివాహానికి అడ్డంకులకు, సంతాన అడ్డంకులకు కూడా ఇది చాలా లాభకారి అవుతుంది. ఇది సంవత్సరంలో ఒకసారి, రెండుసార్లు మాత్రమే వస్తుంది. ఇటువంటి సదా ముఖ్య సదా అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఇటువంటి ఆ దివ్య మహా ఔషధమును సేవించినట్లయితే మనకు సత్యం పైన, ధర్మం పైన, న్యాయం పైన ఒక మంచి అవగాహన కలుగుతుంది. ఇటువంటి లాభాన్ని అందరూ కూడా పొందండి. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో, ఆ పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాదంతో. వివరాలకు 9849165228, 9290099097. కాబట్టి ఇటువంటి మహద్ అవకాశం వినియోగించుకొని కోరుతున్నాము. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమాత్మ యొక్క ఆశీర్వాదంతో సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు.